పుష్యమి నక్షత్ర ఫలితములు. ఇది దేవగణము. యోని మేక. ఈ నక్షత్రమునందు ఒకటవ పాదమున జన్మించిన సామాన్య దోషము. రెండవ, మూడవ పాదమున పగటిపూట జన్మించిన తండ్రికి, రాత్రిపూట జన్మించిన తల్లికి గండము. నాలుగవ పాదమున జన్మించిన సామాన్య దోషము. స్త్రీ ఫలం రూపవతి, ధార్మికురాలు, దేవబ్రాహ్మణ భక్తి, ఐశ్వర్యవంతురాలు, అదృష్టవంతురాలు అగును. పురుష ఫలం అతికాముకుడును, చక్కని పుష్టి కలవాడును, నిలకడ లేనివాడును, పరిశుద్ధుడును, ధనము కలవాడు, ధర్మబుద్ధి కలవాడు, బలవంతుడు, ధైర్యము చాలని వాడును అగును. స్థిర స్వభావులు, ఆత్మబలం కలవారు, కోపగుణం, అభిమానవంతులు, తీపి వస్తువుల యందు ఇష్టత. మొదట కోపం, తర్వాత శాంతం. హాస్యప్రియులు, కష్టసుఖములను సమానముగా చూసెదరు. ధాతు పుష్టి కలవారు. 70 సంవత్సరముల వరకు ఆయుర్దాయము. చిన్నతనములో విద్యలో బాగా రాణింతురు. విద్య యందు దీక్ష కలవాడై అభివృద్ధిలోనికి వచ్చెదరు. 20 నుండి 22 సంవత్సరం లోపల ఉద్యోగ ప్రాప్తి. గ్రహస్థితి బాగున్న వీరు 87 సంవత్సరముల వరకు జీవింతురు. పరుల ధనమును ఆశించరు. 41 సంవత్సరముల నుండి మంచి యోగ దశ ప్రారంభమగును. వీరు ఇల్లు పుత్ర పుత్రికలతో శోభిల్లును. కలత్ర ధన ప్రాప్తి కలదు. వీరు సత్కర్మ శక్తి కలవారు. 30 నుంచి 38 వరకు సంవత్సరమున మాతృ చింత ఏర్పడును. నాలుగవ పాదంలో జన్మించినవారు గట్టిగా మాట్లాడువాడును, పొట్టివాడును అగును. మొదట స్త్రీ సంతతి, తరువాత పురుష సంతతి కలుగును. 1, 4 పాదముల యందు జనించిన మధ్య రకమైన జీవితం గడుపును. ఆయుర్దాయం స్వల్ప దోషములతో కూడియుండును. యుక్త వయస్సు వచ్చిన తర్వాతనే ఆరోగ్యవంతుడు అగును. మొదటి పాదమైన మొదట సన్నగా నుండి క్రమేపీ లావుగును. 2, 3 పాదముల యందు జన్మించిన కష్టములు పొందవలసి వచ్చును. ఇతరుల పోషణలో ఉండును. స్థిరాస్తి ఉన్నను ఆదాయం తక్కువగా ఉండును. తిన్న అన్నము జీర్ణం కాకుండా ఉండును. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. పేగులు మెడకు చుట్టుకొని పుట్టిన వర్జ్యం, దుర్ముహూర్తం, అమావాస్య, గ్రహణము, తల్లిదండ్రులు, సోదర సోదరిమణుల జన్మ నక్షత్రం ఎందు పుట్టిన తప్పక శాంతి చేయవలెను. నవగ్రహములకు దానములు, నక్షత్ర జపము, హోమశాంతి, రుద్రాభిషేకము, అమ్మవారికి కుంకుమ పూజలు, సువర్ణ దానము జరిపించిన ఆయురారోగ్య భాగ్యములు పొందుదురు. సుఖ క్షేమ లాభములు చేకూరును.